Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లు వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ ఫోర్కి సంబంధించండి. గ్రూప్ ఫోర్కి సంబంధించి మనకు టీఎస్పీఎస్సీ నుంచి ఒక వెబ్ నోట్ అయితే విడుదల చేశారు. సో ఈ పీడిఎఫ్ను ఈ వెబ్ నోట్ యొక్క పీడిఎఫ్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. ఎవరైనా గ్రూప్ ఫోర్లో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళైతే దీన్ని చూసే ప్రయత్నం అయితే చేయండి. సో దీంట్లో కొన్ని రకాల సర్టిఫికెట్లు మీరు అందుబాటులో ఉంచుకోండి. త్వరలో మెరిట్ జాబితా విడుదల చేస్తామని అయితే క్లియర్గా పేర్కొన్నారు. గ్రూప్ ఫోర్ పోస్టులకు వన్ is to three నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక, టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో జాబితా, సర్టిఫికెట్లను సిద్ధం చేసుకోవాలని అధికారుల సూచన అంటే ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ ఫోర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు శుభవార్త. ఈ పోస్టులకు సంబంధించి వన్ is to three నిష్పత్తిలో అభ్యర్థుల జాబితాను ప్రకటించారు. ప్రకటించలేదు, ఇంకా ఇక్కడ ప్రకటించారని ఇచ్చారు. కానీ కేవలం ఏ అభ్యర్థులు సర్టిఫికేట్లు అందుబాటులో ఉంచుకోవాలని మాత్రమే ఆ వెబ్ నోట్లో పేర్కొన్నారు. ఇంకా త్వరలో దాన్ని విడుదల చేస్తాం. మనకు జనరల్లో వన్ is to three, అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించి వన్ is to five నిష్పత్తిలో అభ్యర్థుల జాబితాను అయితే విడుదల చేశారు. ఈ మేరకు శుక్రవారం తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో జాబితాను అందుబాటులోకి తెచ్చారు. ఒక్కో పోస్టుకు ముగ్గురు అభ్యర్థుల చొప్పున ఎంపిక చేశారు. వీరికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేయనున్నారు. సో వన్ is to three నిష్పత్తి జాబితాలో ఉన్న అభ్యర్థులు తమ సర్టిఫికేట్లను సిద్ధంగా ఉంచుకోవాలని అధికారులు సూచించినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో రాష్ట్రంలో మనకు ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టులకు సంబంధించి జూలై ఒకటిన పరీక్షలు నిర్వహించారు. అదేవిధంగా ఫిబ్రవరి తొమ్మిదిన ఫలితాలు కూడా విడుదల చేశారు. సో దీనికి సంబంధించిన మెరిట్ జాబితా మనకు త్వరలోనే విడుదలైతే చేయనున్నారండి. సో సర్టిఫికేట్లు క్లియర్గా మీరు అందుబాటులో ఉంచుకోవాలని వాళ్ళైతే చెప్తున్నారు. ఏమేమి సర్టిఫికేట్లు మీరు అందుబాటులో ఉంచుకోవాలనేది మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా ఉంది. సో ఎవరైనా మీరు మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉంటే నోటిఫికేషన్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఏమేమి సర్టిఫికేట్లు కావాలో చూసే ప్రయత్నం చేయండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ మనకు త్వరలో గ్రూప్ ఫోర్ మెరిట్ జాబితా అంటూ మనకి ఇక్కడ సేమ్ అప్డేట్ చూడవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే టెట్ టెన్షన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సొంత జిల్లాల్లో కాకుండా ఇతర జిల్లాల్లో సెంటర్లు, దూర ప్రాంతాల్లో కేటాయింపు, విద్యాశాఖ తీరుపై అభ్యర్థులు సీరియస్, వందల కిలోమీటర్లు ఎలా ప్రయాణించాలంటే ఆగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. మొన్నటి వరకు హాల్ టికెట్లు అందుబాటులోకి రాకపోవడంతో ఇబ్బందులు పడిన టెట్ అభ్యర్థులకు తాజాగా మరో టెన్షన్ పట్టుకుంది. సొంత జిల్లాల్లో కాకుండా ఇతర జిల్లాల్లో సెంటర్లు కేటాయించడంతో విద్యాశాఖ తీరుపై సీరియస్ అవుతున్నారు. వందల కిలోమీటర్లు ఎలా ప్రయాణించాలని ప్రశ్నిస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో టెట్ ఎగ్జామ్కి సంబంధించి మీరు పదిహేను నిమిషాల ముందుగానే కూడా చేరుకోవాల్సి ఉంటుంది. సో ఆ అప్డేట్ నిన్ననే మన ఛానల్లో అప్డేట్ కూడా చేశానండి. పదిహేను నిమిషాల ముందే మనకు ఎగ్జామ్ సెంటర్ను క్లోజ్ చేస్తామని కూడా చెప్పారు కాబట్టి మీరు వన్ అవర్ ముందుగానే ఎగ్జామ్ సెంటర్కు చేరుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ దూర ప్రాంతాల సెంటర్లకు సంబంధించి దాదాపుగా అమ్మాయిలకు సొంత జిల్లాలోనే కేటాయించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా అబ్బాయిలకు మాత్రం అందరికీ హైదరాబాద్లోనే, మెజారిటీ మందికి హైదరాబాద్లోనే పడింది అబ్బాయిలకైతే. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు టెట్ అభ్యర్థులకు ఎన్ని కష్టాల్లో చాలా మందికి ఇతర జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు అంటూ సేమ్ ఇదే అప్డేట్ ఇచ్చారు. సో వేరే వేరే జిల్లాల్లో మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన జిల్లాకు చాలా మందికి రా అయితే రాలేదు. సో మరి ఇక ఇది ఇంతే, ఇక టైం కూడా లేదు కాబట్టి దీన్ని మార్చే అవకాశాలు కూడా చాలా చాలా తక్కువగా ఉన్నాయి. సో మీరు ముందు రోజే చేరుకునే ప్రయత్నం అయితే చేయండి. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు ఈరోజు కేబినెట్ భేటీ ఉందండి. సో దీనికి ఇంకా ఎన్నికల సంఘం నుంచి అనుమతి అయితే రాలేదు. జూన్ ఫోర్త్ వరకు ఇంకా రిజల్ట్స్ వచ్చేరాక ఎన్నికలు కూడా అమల్లోనే ఉంటుంది. ఎన్నికల సంఘం నుంచి అనుమతి వస్తే ఈరోజు కేబినెట్ భేటీ జరగనుంది. సో దీనిలో ఉద్యోగాలకు సంబంధించిన అంశం ఉంటుందా లేదా అనేది మనకు కేబినెట్ భేటీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఆ భేటీ యొక్క నిర్ణయాలు ప్రకటిస్తారు. సో దీనిలో మనకు కరెంట్ అఫైర్స్ ఆస్పెక్ట్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకు గత రెండు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో రద్దయిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్లలో అదేవిధంగా గ్రూప్ ఫోర్లో కూడా మనకు ఈ కేబినెట్ సమావేశ నిర్ణయాల మీద క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. సో ఈ రోజు సాయంత్రం కేబినెట్ నిర్ణయాలు రాగానే నేను రేపు కేబినెట్ సమావేశాల మీద ఒక ప్రత్యేకమైన వీడియో అయితే రిలీజ్ చేస్తాను. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. రెండు వేల యాభై నాటికి పెరగనున్న ఆయుర్దాయం అంటూ మనకు లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైన ఒక అధ్యయనం మనం ఇక్కడ చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల యాభై మధ్య ఆయుర్దాయం పురుషుల్లో ఐదు సంవత్సరాలు, అదేవిధంగా మహిళల్లో నాలుగేళ్లు పెరుగుతుందని లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైన ఓ అధ్యయనం అంచనా వేసింది. ఆయుర్దాయం తక్కువగా ఉన్న దేశాల్లో కూడా ఈ పెరుగుదల అత్యధికంగా ఉంటుందని, తద్వారా మొత్తం ఆయుర్దాయం పెరగడానికి దోహదపడుతుందని పరిశోధకులు తెలిపారు. సో ఇక్కడ చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండులో ఆ మనుషుల యొక్క ఆయుర్దాయం అరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఉండగా రెండు వేల యాభై వరకు ఇది అరవై ఏడు పాయింట్ నాలుగు సంవత్సరాలకు చేరుతుందని ఈ యొక్క అధ్యయనం అయితే తెలిపింది. సో మన భారతదేశానికి సంబంధించి చూసినట్లయితే రెండు వేల యాభై నాటికి భారత్లో పురుషుల సగటు ఆయుర్దాయం డెబ్బై ఐదు ఉంటుందట. అదేవిధంగా మహిళల విషయంలో చూసుకున్నట్లయితే ఎనభై సంవత్సరాలుగా ఉంటుందని ఈ యొక్క అధ్యయనం అయితే పేర్కొంది. సో మన భారతదేశానికి సంబంధించి ప్రత్యేకంగా గుర్తుంచుకోండి, పురుషుల్లో డెబ్బై ఐదు, మహిళల్లో ఎనభై సంవత్సరాలు జీవిస్తారని ఈ యొక్క అధ్యయనం అయితే పేర్కొంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు జాతీయ స్థాయిలో తెలంగాణ మరో రికార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించండి. సో నిర్దేశిత పని దినాల కంటే అదనంగా కల్పించిన ఘనత రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల పని దినాలు కల్పించాల్సి ఉండగా మూడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల పని దినాలు మన తెలంగాణ రాష్ట్రం కల్పించి రెండవ స్థానంలో, దేశవ్యాప్తంగా రెండవ స్థానంలో నిలిచింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం మరో రికార్డు నెలకొల్పింది. జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా కూలీలకు నిర్దేశిత లక్ష్యానికి మించి పని దినాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే రెండో స్థానాన్ని దక్కించుకుంది. ఈ విభాగంలో మొదటి స్థానం ఏ రాష్ట్రం ఉందంటే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. ఈ మేరకు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ వివరాలను విడుదల చేసింది. సో ఇది కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా విడుదల చేసిన డాటా అండి, చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఏప్రిల్ నెలలో తెలంగాణలో ఉపాధి కూలీలకు రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల పనిదినాలు కల్పించాల్సి ఉండగా మూడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల పనిదినాలను కల్పించినట్లు పేర్కొంది. సో ఏప్రిల్ ఒకటి నుంచి మే పదిహేనో తారీఖు తీసుకున్నట్టయితే నాలుగు పాయింట్ నలభై తొమ్మిది కోట్ల పనిదినాలు కల్పించినట్లు తెలిపింది. సో ఇదే కాల వ్యవధిలో మనకు ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే మనకు ఆరు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల పనిదినాలను ఉపాధి కూలీలకు కల్పించినట్లు వెల్లడైంది. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను తెలంగాణలో ఎనిమిది కోట్ల పనిదినాలు కూడా ఆమోదం అయితే లభించింది. సో ఇది మనకు ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ. ఈ సంవత్సరం ఎనిమిది కోట్ల పనిదినాలను పూర్తి చేస్తే ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ మొదటి స్థానంలో నిలిచే అవకాశం కూడా ఉంది. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు ఇక నుంచి టీఎస్ కాదు టీజీ అంటే ఇక్కడ చూడవచ్చు మనకు. ఈ అప్డేట్ నిన్ననే మనం చర్చించాం. అన్ని ఉత్తర ప్రత్యుత్తరాలు అదేవిధంగా ఉత్తర్వుల్లో కూడా టీజీనే వాడాలని మనకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో నిన్న మనకు కేంద్ర ప్రభుత్వం గెజెట్ జారీ చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా టీఎస్ కాదు టీజీని వాడాలని ఇక్కడ నుంచి నిర్దేశితం అయితే చేసింది. సో ఇక్కడ మనకు పాత నంబర్ ప్లేట్లకు టీఎస్ నుంచి టీజీకి మారడానికి లేదండి, కొత్త రిజిస్ట్రేషన్లకు మాత్రం మాత్రమే టీజీని వాడాల్సి అయితే ఉంటుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు దేశానికి ముప్పుగా భూతాపం అంటూ మనకి ఇక్కడ ఒక రిపోర్ట్ చూడవచ్చు మనం.
భారతదేశానికి భూతాపం అతిపెద్దగా ముప్పుగా పరిగణిస్తోందని జనాభాలో తొంభై శాతానికి పైగా ప్రజలు ఆందోళన చెందుతున్నట్టు అంతర్జాతీయ సర్వేలో వెల్లడైంది. సో దీన్ని విడుదల చేసిన సంస్థ వచ్చేసి climate change in the Indian mind twenty twenty three నివేదిక వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. తీవ్ర నీటి కొరత, కాలుష్యం, జంతువులకు రోగాలు, అతివృష్టి, అనావృష్టి సంభవిస్తుందని సర్వేలో పాల్గొన్న పలువురు తెలిపినట్టుగా ఈ నివేదిక అయితే వెల్లడించింది. సో ఈ నివేదిక యొక్క హైలైట్స్ మనకి ఇస్తారండి. ఈ క్రింది ఈ నివేదిక ప్రకారం climate change in the Indian mind twenty twenty three నివేదిక ప్రకారం కింది వానిలో సరైనది ఏది అని అడుగుతాడు. సో ఈ సర్వేలో వెల్లడైన విషయాలు మనం ఇక్కడ చూసినట్లయితే మానవ తప్పిదాలే భూతాపానికి కారణమని యాభై రెండు శాతం మంది భావిస్తుంటే ముప్పై ఎనిమిది శాతం మంది పర్యావరణంలో సహజ మార్పులు ఈ పరిస్థితికి కారణమని నమ్ముతున్నట్టుగా ఈ నివేదికను అయితే వెల్లడించింది. సో ఆ తర్వాత బొగ్గు ఆధారిత ప్లాంట్లపై బొగ్గు ఆధారిత ప్లాంట్లపై నిషేధం ఉన్న వాటిని మూసివేసి వాటి స్థానంలో సౌర పవన విద్యుత్ ప్లాంట్లు నెలకొల్పేందుకు ఎనభై నాలుగు శాతం మంది సానుకూలత వ్యక్తం చేసినట్టుగా ఈ రిపోర్టు వెల్లడించింది. సో ఇటీవల మనకు సౌర విద్యుత్ అయితే తరచూ వార్తలు నిలుస్తుంది. సో తర్వాత చూసినట్లయితే భూతాపాన్ని తగ్గించేందుకు తీసుకునే చర్యలతో ఆర్థిక వృద్ధి, కొత్త ఉద్యోగాలు వస్తాయని డెబ్బై నాలుగు శాతం మంది భావిస్తే ఆర్థిక మందగమనంతో పాటు ఉద్యోగాలు కోత పడుతుందని ఇరవై ఒక్క శాతం మంది భావిస్తున్నట్టుగా ఈ నివేదికనైతే వెల్లడించడం జరిగింది. సో ఈ మూడు హైలైట్స్ని మీరు గుర్తుంచుకోండి ఈ నివేదికకు సంబంధించి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఆర్జనలో రొనాల్డో నెంబర్ వన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ను చూడవచ్చు. ఫోర్బ్స్ లో అత్యధికంగా ఆర్జిస్తున్న క్రీడాకారుల జాబితాలో Portugal football star Cristiano Ronaldo అగ్రస్థానంలో నిలిచాడు. గత పన్నెండు నెలల కాలంలో అత్యధికంగా ఆదాయాన్ని పొందుతున్న వారిలో రూపాయలు ఇరవై ఒక్క వేల కోట్లతో అతను నెంబర్ వన్ ర్యాంక్ అయితే సాధించాడు. రెండు వేల ఇరవై మూడులో ఇతను పదకొండు వేల కోట్లతో ఈయన యొక్క ఆదాయం ఉండగా ఈ సంవత్సరం వచ్చేసి ఆయనకు గత పన్నెండు నెలల కాలంలో ఇరవై ఒక్క వేల కోట్లతో అత్యధికంగా ఆదాయాన్ని ఆర్జిస్తున్న ఆటగాళ్లలో ఈయన మొదటి స్థానంలో నిలిచినట్టుగా ఫోర్బ్స్ యొక్క నివేదిక వెల్లడించినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే యూఏఈ నుంచి ఇక బ్లూ రెసిడెన్సీ వీసా అంటే ఇక్కడ చూడవచ్చు. సో గతంలో గోల్డెన్ వీసాను తీసుకొచ్చింది యూఏఈ. సో మరొక కొత్త వీసాను తీసుకొచ్చిందండి. బ్లూ రెసిడెన్సీ అంటే ఏంటంటే ఇది పర్యావరణ అభివృద్ధికి కృషి చేసిన వారికి ఈ యొక్క బ్లూ రెసిడెన్సీ వీసాను యూఏఈ తీసుకొచ్చిందండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే పర్యావరణ పరిరక్షణ, సుస్థిరతను ప్రోత్సహించే ప్రయత్నంలో భాగంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేసే వ్యక్తులకు సుదీర్ఘకాల రెసిడెన్సీ వీసాను తీసుకురానుంది. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ బ్లూ రెసిడెన్సీ వీసాల జారీకి ఆమోదం తెలిపినట్టు యూఏఈ ప్రధానమంత్రి షేక్ మహమ్మద్ బిన్ రషీద్ వెల్లడించారు. సో ఈ వీసా ఏంటంటే పదేళ్ల పాటు యూఏఈలో నివాసం ఉండేందుకు వీలుగా ఈ ప్రత్యేక బ్లూ వీసాలను ఇవ్వనున్నారు. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి, పదేళ్ల పాటు ఈ యొక్క వీసా కాల పరిమితి ఉంటుంది. సో గోల్డెన్ వీసా గతంలో ఎందుకు ఇచ్చారండి? యూఏఈ ఇప్పటికే గోల్డెన్ వీసాలను కూడా జారీ చేసింది. ఈ యొక్క గోల్డెన్ వీసా కింద పెట్టుబడిదారులు కావచ్చు, వ్యవస్థాపకులు కావచ్చు, శాస్త్రవేత్తలు, అసాధారణ ప్రతిభ కలిగిన గ్రాడ్యుయేట్లకు పదేళ్ల కాల పరిమితితో ఈ గోల్డెన్ వీసాను అయితే యూఏఈ గతంలో ప్రకటించింది. సో అలాంటి వీసాని ఇప్పుడు బ్లూ రెసిడెన్సీ పేరిట పర్యావరణ పరిరక్షణ కృషి చేసిన వరకు ఈ వీసాను అయితే ఇవ్వనుంది. యూఏఈని గుర్తుంచుకోండి తప్పకుండా, blue residency visa. Next update చూసినట్లయితే మనకు ఆగ్నేయ ఆసియాలో రక్తపోటు బాధితులు ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది అంటూ మనకు WHO అంటున్న మాట మనం ఇక్కడ చూడవచ్చు. అధిక రక్తపోటు కారణంగా గుండెపోటు, అదేవిధంగా పక్షవాతం, క్యాన్సర్ల వంటి సాంక్రమికేతర వ్యాధులతో పాటు మరణం, వైకల్యం సంభవించే ముప్పు ఎక్కువగా ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆగ్నేయాసియా రీజనల్ డైరెక్టర్ సైమా వాజెడ్ చెప్పారు.
ఆగ్నేయాసియాలో ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు కోట్లకు పైగా ప్రజలు రక్తపోటుతో బాధపడుతున్నట్లు తెలిపారు. ప్రపంచ రక్తపోటు దినం సందర్భంగా శుక్రవారం ఆమె మాట్లాడుతూ రక్తపోటును నియంత్రించడానికి పటిష్ట చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని ఆమె అంటున్న మాటలు మనం ఇక్కడ చూడవచ్చు. సో అధిక ఉప్పు వినియోగం దీని యొక్క ప్రధాన కారణం. అదేవిధంగా పొగాకు, ఆల్కహాల్ తీసుకోవడం, శారీరక శ్రమ లేకపోవడం, ఒత్తిడి, వాయు కాలుష్యం లాంటివి అధిక రక్తపోటుకు ప్రధాన కారణం అన్నమాట. సో ఈ యొక్క మన ఆగ్నేయాసియాలో ఎంతమంది ఉన్నారనేది మీరు గుర్తుంచుకోండి. ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది కేవలం ఆగ్నేయాసియాలోనే బీపీ, అధిక రక్తపోటు మీన్స్ బీపీ ఉన్న పేషెంట్లు ఉన్నట్టుగా మనకి ఈ నివేదికను అయితే వెల్లడించింది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు జస్టిస్ బోపన్నకు ఘనంగా వీడుకోవాలంటే ఇక్కడ చూడవచ్చు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి పదవి విరమణ అయితే పొందుతున్నారండి. సో ఈయనకు సంబంధించి చూసినట్లయితే పదవి విరమణ పొందుతున్న సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఏ బోపన్నకు సర్వోన్నత న్యాయస్థానం ఘనంగా వీడ్కోలు పలికింది. న్యాయం, సమయపాలన, ఔదార్యానికి ఆయన మారుపేరు అని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఈ సందర్భంగా కొనియాడారు. జస్టిస్ బోపన్న ఈ నెల పంతొమ్మిదిన పదవి విరమణ పొందుతున్నారు. వేసవి సెలవులకు ముందు దానికి చివరి పనిదినమైన శుక్రవారమే సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వీడ్కోలు సమావేశం అయితే జరిగింది. సో ఈయన ఇచ్చిన ఏమైనా కీలక జడ్జిమెంట్స్ ఏమైనా ఉన్నాయంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ దీంట్లో అయితే మనకి ఏమి ఇవ్వలేదు. సో జస్ట్ ఈయన పేరును అయితే గుర్తుంచుకోండి, జస్టిస్ బోపన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తి పదవి విరమణ పొందినట్టుగా. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు భారత ఆహార ఉత్పత్తుల్లో నాలుగు వందలకు పైగా కలుషితం అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత ఆహార ఉత్పత్తుల మీద ప్రపంచ దేశాలు నిషేధాలు విధిస్తున్నాయి. సో తాజాగా యూరోపియన్ యూనియన్ నుంచి నాలుగు వందలకు పైగా కలుషితమైన ఆహార ఉత్పత్తులు ఉన్నాయంటే ఇక్కడ ఒక నివేదికను మనం చూడవచ్చు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో భారత్ నుంచి ఎగుమతి అయిన నాలుగు వందలకు పైగా ఆహార ఉత్పత్తుల్లో కాడ్మియం, అదేవిధంగా పురుగుల మందులు, ఫంగస్ వంటి వాటితో కలుషితమైనట్టు యూరోపియన్ యూనియన్ తాజాగా వెల్లడించింది. ఈ జాబితాలో భారత్కు చెందిన పద్నాలుగు ఉత్పత్తుల్లో విషరసాయనాలు శరీరంలోని వివిధ అవయవాలను దెబ్బతీస్తాయని గుర్తించారు. అక్టోపస్, అదేవిధంగా స్క్విడ్ సహా ఇరవై ఒక్క ఉత్పత్తుల్లో కాడ్మియం ఉందని, ఇది చాలా విషపూరితమని పేర్కొన్నట్టుగా దీంట్లో చూడవచ్చు. ఇది క్యాన్సర్కు కారణమవుతుందని ఈ సందర్భంగా యూరోపియన్ యూనియన్ వెల్లడించింది. సో మన గతంలో భారత్లో క్యాన్సర్ కేసులు కూడా చర్చించాం. భారత్లో తొమ్మిది లక్షల క్యాన్సర్ మరణాలు సంభవిస్తున్నట్టుగా ఒక నివేదికనైతే మనకు వెల్లడించింది. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే భారతదేశంలో ఆహార ఉత్పత్తులు నాలుగు వందలకు పైగా కలుషిత ఉత్పత్తులు ఉన్నట్టుగా ఈ నివేదికనైతే వెల్లడించింది. సో నిన్న కూడా వచ్చింది మనకు, బ్రిటన్ కూడా ఎవరెస్ట్ మసాలాలు అదేవిధంగా ఎండిహెచ్ మసాలాల మీద నిషేధం విధించింది. గతంలో సింగపూర్, హాంకాంగ్ కూడా విధించింది. సో తాజాగా బ్రిటన్ నిన్న విధించింది. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ భారత ఆహార ఉత్పత్తుల్లో నాలుగు వందలకు పైగా కలుషితమైన ఉత్పత్తులు ఉన్నట్టుగా పేర్కొంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఒక కప్ప వార్తల్లోకి వచ్చిందండి. పలమనేరు అడవుల్లో అరుదైన గోల్డెన్ బ్యాక్ ఫ్రాగ్ అంటూ చూడవచ్చు. ఇది చాలా వరకు నలుపు రంగుల్లోనే ఉంటుందట. కాకపోతే దీని మీద గోల్డెన్ ఒక ఫ్లేవర్ ఉంటుంది. గోల్డెన్ పూతతో కూడిన స్కిన్ మీద, దీని స్కిన్ మీద ఒక బంగారు పూతనైతే ఉంటుంది. సో ఇది ప్రపంచవ్యాప్తంగా పదిహేడు రకాల గోల్డెన్ ఫ్రాగ్స్ ఉన్నాయట. సో దీనిలో చూసినట్లయితే ఎప్పుడో రెండు శతాబ్దాల క్రితం కనుమరుగైన ఓ అరుదైన జాతి కప్పను పరిశోధకులు తాజాగా గుర్తించారు. శ్రీలంక గోల్డెన్ బ్యాక్డ్ ఫ్రాగ్ శాస్త్రీయనామం వచ్చేసి హైలా రానా గ్రాసిలస్ అని పిలిచే కప్పను చిత్తూరు జిల్లా పలమనేరు కౌండిన్య అటవీ ప్రాంతం సమీపంలో గౌని తిమ్మపల్లి వద్ద ఓ కుంటలో గుర్తించారు. Geological Survey of India, Andhra Pradesh biodiversity బోర్డుకు చెందిన పరిశోధకులు దీన్ని గుర్తించారట. సో ఇది శ్రీలంకలో ఎక్కువగా కనిపించే ఈ కప్ప వీపుపై బంగారు వర్ణం కలిగి ఎక్కువ భాగం నలుపు రంగుతో ఉంటుందట. పంతొమ్మిది రకాల గోల్డెన్ బ్యాక్డ్ ఫ్రాగ్స్ ఇంతవరకు భారత ఉపఖండంలో గుర్తించినట్టుగా పరిశోధకులు తెలిపారు. సో చాలా చాలా ఇంపార్టెంట్. పలమనేరు అడవుల్లో, ఆంధ్రప్రదేశ్లోని పలమనేరు అడవుల్లో ఈ అరుదైన గోల్డెన్ బ్యాక్డ్ ఫ్రాగ్ రెండు శతాబ్దాల కిందట గుర్తించిన ఈ కప్పను పలమనేరు అడవుల్లో గుర్తించారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు వరల్డ్ సూపర్ రిచ్ జాబితాలో అదానీ, అంబానీ అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలో వంద బిలియన్ డాలర్లకు పైగా సంపద కలిగిన సూపర్ రిచ్ క్లబ్లో పదిహేను మంది చేరారు. ఈ జాబితాలో ఇంతమంది చేరడం ఇదే తొలిసారి. వీరిలో భారత్ భారత్ నుంచి గౌతమ్ అదానీ, అదేవిధంగా ముఖేష్ అంబానీ కూడా ఉండడం విశేషం. కృత్రిమ మీద, అదేవిధంగా విలాసవంత వస్తువులకు గిరాకీ, అదేవిధంగా భౌగోళిక రాజకీయాల మార్పుల కారణంగానే వీరందరూ సంపద పెరిగినట్టుగా ఈ నివేదికలో చూడవచ్చు. సో టోటల్గా పదిహేను మంది చేరారట. ఈ పదిహేను మంది యొక్క సంపద చూసుకున్నట్లయితే తొలి ఐదు వందల ప్రపంచంలో తొలి ఐదు వందల కుబేరుల యొక్క సంపదలో పావు వంతు అంటే ఇరవై ఐదు శాతం సంపద ఈ యొక్క పదిహేను మంది వద్ద మాత్రమే ఉందట. సో ఈ యొక్క జాబితాలో మొదటి స్థానంలో ఉన్న వారిని మనం చూసినట్లయితే ఇక్కడ ఇచ్చారు మనకు రెండు వందల ఇరవై రెండు బిలియన్ డాలర్లతో ఎల్విఎంహెచ్ వ్యవస్థాపకుడు బెర్నార్డ్ అర్నాల్ట్ ఈ జాబితాలో తొలి స్థానంలో ఉన్నారు. అదేవిధంగా అమెజాన్ ఫౌండర్ బెజోస్ రెండు వందల ఎనిమిది బిలియన్ డాలర్లతో ఈయన రెండవ స్థానంలో ఉన్నారు. సో ఎలాన్ మస్క్ మూడవ స్థానంలో ఈ యొక్క సూపర్ రిచ్ జాబితాలో ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే అణు అణు పరీక్షలకు సంబంధించి పోఖ్రాన్లో అణు పరీక్షలకు యాభై ఏళ్ళు అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకి ఇచ్చారు. మే పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మనకు పోఖ్రాన్ వన్లో, పోఖ్రాన్ వన్ అంటాం, ఇది విదేశీ వ్యవహారాల శాఖ పెట్టిన పేరు పోఖ్రాన్ వన్. కానీ మనకు దీని యొక్క అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం పెట్టిన పేరు ఏంటంటే ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ. దీని పేరునైతే గుర్తుంచుకోండి. ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధకు ఈ రోజుతోటి యాభై సంవత్సరాలు నిండినట్టుగా గుర్తుంచుకోండి. దీన్ని చేపట్టిన సంవత్సరం వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే పద్దెనిమిది చేపట్టారు. రాజస్థాన్లోని థార్ ఎడారిలో పోఖ్రాన్ అనే మారుమూల ప్రాంతంలో ఈ యొక్క అణు పరీక్షను అయితే భారతదేశం మొదటిసారిగా నిర్వహించడం అయితే జరిగింది. సో దీనికి కారణాలు చాలా ఉన్నాయి. గతంలో చైనాతో యుద్ధం, పాకిస్తాన్తో యుద్ధంలో చైనా అప్పటికి అణు పరీక్షలు కూడా నిర్వహించింది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇందిరాగాంధీ గారు అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మన మన దేశం కూడా పోఖ్రాన్లో అణు పరీక్షలు అయితే నిర్వహించింది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you.